హాయ్ ఎవ్రీవన్, నేను ఒక మంచి ఇన్ఫర్మేషన్తో వచ్చాను. నేను ఇంతవరకు నాకు ఎవరికి చెప్పలేదు, నాకు తెలిసిన మట్టుగా చెప్తున్నాను. ఎందుకంటే కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళకి ఒకటి చెప్తున్నాను, కాపీరైట్స్ వచ్చాయంటే వాటిని మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు, ఛానల్ కూడా పోతుంది. నేను ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయలేదు, కానీ వీడియోని డిలీట్ చేశాను. సో మీరు అలా చేయకండి. వీడియోస్ నేను ఇప్పటి వరకు ఒక టెన్ వీడియోస్ దాకా కాపీరైట్స్ వచ్చాయనేసి నేను డిలీట్ చేశాను. రీసెంట్గా కల్కి మూవీకి వెళ్ళినందుకు జస్ట్ చిన్న క్లిప్స్, ఇంకా నేను మాట్లాడే వాయిస్ ఇవన్నీ పెట్టాను, దానికి కాపీరైట్స్ వచ్చాయి. సో నేను ఆ వీడియో డిలీట్ చేశాను. నిన్నేమైందంటే లాంగ్ వీడియోకి కాపీరైట్ వచ్చింది. అప్పటికే నైంటీ సెవెన్ వ్యూస్ వచ్చేసాయి. నైంటీ సెవెన్ వ్యూస్ వచ్చేసాయి. ఇప్పుడు కాపీరైట్స్ వచ్చాయి. నాకు ఆల్రెడీ వాచ్ అవర్స్ అస్సలు కలవలేదు. ఎంత నేను ఛానల్ స్టార్ట్ చేసి సిక్స్ మంత్స్కి ఎక్కువ అవుతుంది. ఇప్పటి వరకు వాచ్ అవర్స్ కదా, సబ్స్క్రైబర్స్ కూడా పెరగలేదు. ఏదో long video twelve minutes video Ram బాణం అనేసి పెట్టాను. ఆ వీడియోకి కాపీరైట్స్ వచ్చాయి, నైంటీ సెవెన్ వచ్చేసాయి వ్యూస్. అప్పటికే మనకి వ్యూస్ పెరగకపోయినా పర్లేదు, దీనికి వాచ్ అవర్స్ పెరుగుతాయి కదా, వాచ్ అవర్ కలుస్తుంది కన్ఫాము. సో నేను డిలీట్ చేయడం ఎలాగా అనేసి ఆలోచిస్తూ ఉన్నాను. అయితే నేను ఎక్కువగా మాధురి టెక్ ఛానల్ వాళ్ళని ఎక్కువగా ఫాలో అవుతాను. సో ఆవిడ చెప్పిన మాటలు కొంచెం కొన్ని వీడియోస్ చూశాను, అయినా అర్థం కాలే. ఆవిడ అంతే త్రీ డేస్ కామెంట్స్కి రిప్లై ఇవ్వననేసి ఆవిడ ముందే పోస్ట్ చేశారు. సో నా వీడియోకి కాపీరైట్స్ వచ్చాయి. నేను ఇప్పుడు డిలీట్ చేయాలా ఉంచాలా అని థింక్ చేసుకుంటూ ఆ వీడియో క్లిక్ చేశాను. క్లిక్ చేస్తే మనకి ఎక్కడైతే కాపీరైట్స్ ఉంటాయో ఆ వీడియోకి ఎడిట్ చేసి కింద కాపీరైట్ అని ఉంటుంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మనకి ఎక్కడి నుండి ఎక్కడి వరకు కాపీరైట్ వచ్చిందో, ఒకవేళ మనం మ్యూజిక్ పెట్టున్నాం అనుకో బయటది, ఆ మ్యూజిక్ పెట్టినందుకు వచ్చిందా, లేకపోతే ఏదో మనం క్లిప్స్ I mean సినిమావి క్లిప్స్ ఏవైనా పెట్టున్నామేంటో దానికి వచ్చిందా ఏంటో మొత్తం ఆ కాపీరైట్ మీద క్లిక్ చేస్తే మన వీడియో కిందన మన వీడియో వస్తుంది. కిందన ఎక్కడి నుండి ఎక్కడి వరకు కాపీరైట్స్ వచ్చున్నాయో చూడండి. చూసి అక్కడ నుండి అక్కడికి హోల్డ్లో పెట్టిస్తే సరిపోద్ది. నేను నిన్న అలాగే చేశాను. వీడియో క్లిక్ చేశాను, కాపీరైట్ మీద క్లిక్ చేశాను. క్లిక్ చేసి నా అక్కడ నుండి అక్కడ I mean నేను మ్యూజిక్ గూగుల్ నుండి తీసిన మ్యూజిక్ ఏం పెట్టాను. పెట్టిన వల్ల ఇంతకు ముందు యూజ్ చేస్తున్నాను, వాటికి రాలే, దీనికి మాత్రం వచ్చేసింది కాపీరైట్. సో అవి ఏమో హిట్ అవ్వలేదనేసి ఏమో ఇది ఫిఫ్టీకి అబోవ్ వచ్చేసింది కదా, అందుకే గల్లా కాపీరైట్ వచ్చిందనేసి సో నేను అదేమి క్లిక్ చేసి దానిపైన ఉన్న copyright మీద క్లిక్ చేసి అక్కడ మనకి ఎక్కడి నుండి ఎక్కడి వరకు copyright వచ్చిందో దాన్ని హోల్డ్లో పెట్టేసి మ్యూజిక్ లేకుండా వదిలేశాను. ఆ వీడియో నేను ఎడిట్ చేసి నేను అప్లోడ్ చేసాక డిలీట్ చేసేస్తాను కదా, నా దగ్గర వీడియో ఉండదు కాబట్టి నేను అది మళ్ళీ అప్లోడ్ చేసిన నైంటీ సెవెన్ వ్యూస్ వస్తాయని గ్యారంటీ లేదు. లేదా యూట్యూబ్లో ఆ వీడియో పెట్టుకొని నేను వేరే మ్యూజిక్ పెట్టడానికి అందులోనే అవ్వదు. సో నేను ఏం చేశాను, అది హోల్డ్లో పెట్టేసి మళ్ళీ అప్లై చేశాను. అప్లై చేస్తే వాళ్ళు చెక్కింగ్ చేశారు. ఫస్ట్ చెక్కింగ్ చేసి ఒక టెన్ మినిట్స్కే మళ్ళీ నా వీడియో పబ్లిక్ అయింది. సో చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే నేను ఇంకా ఛానల్ ఇంకా యూట్యూబ్లో సక్సెస్ అవ్వలేదు. అప్పుడే copyright వస్తే నేను మళ్ళీ ఫస్ట్ నుండి స్టార్ట్ చేయాలంటే కష్టమవుతుంది కదా. సో ఈ వీడియో కొత్తగా ఎవరు స్టార్ట్ చేస్తున్నారో వాళ్ళ కోసం నేను పెడుతున్నాను. ఒకవేళ నా నైంటీ సెవెన్ వ్యూస్ వచ్చింది కాబట్టి సరిపోయింది. ఒకవేళ డిలీట్ చేసేసినా పర్వాలేదు, హండ్రెడ్ వ్యూసే పోతాయి కదా ఒక. సో కొత్తగా చేసిన వాళ్ళు ఒక్క వీడియో హిట్ అయినా ఎంతో I mean channel మొత్తం ఇంప్రూవ్ అయిపోద్ది అలాగా. సో నాకు ఆ లక్కీ వీడియో రాక నేను అలా డైలీ పోస్ట్ చేస్తాను వీడియోస్. సో ఆ దేవుడి వల్ల ఏమో, లేకపోతే యూట్యూబ్ దయ వల్ల, లేకపోతే నేను చేసిన ఎడిటింగ్ బాగాలేదో తెలియట్లేదు, లేకపోతే నేను మెల్లగా మాట్లాడడమో తెలియదు. అసలు ఇప్పటి వరకు రీచ్ అవ్వకుండా ఉంది. ఫైవ్ హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ కూడా ఇంకా పెరగలేదు. సక్సెస్ అవుతున్నా లేదో మీరే చెప్పండి ఫ్రెండ్స్. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Rrdansi sai. Bye bye.